Superstar Mahesh బాబుతో SSMB 29లో నేనే హీరోయిన్గా ఉంటానని అనుకున్నాను, కానీ రాజమౌళి ఇలా చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట పూజా హెగ్డే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నిజంగా SSMB 29 గురించి మరి ఎంతమంది ఎంతగా ఎదురు చూస్తున్నారో మనందరికీ తెలిసిందే. రోజు ఒక కథ అల్లుతూ ఉన్నాడు రాజమౌళి. మంచి ప్రేక్షకులందరినీ కూడా అలరించే విధంగా రోజుకొక అప్డేట్ ఇస్తూ కూడా మరి సూపర్ స్టార్ మహేష్ బాబుని ఫ్యాన్స్ని ఫుల్ ఖుషి చేస్తున్నాడని కూడా చెప్పచ్చు. అయితే SSMB 29 ఇక నేను నెక్స్ట్ సినిమా రాజమౌళి మహేష్ బాబుతోనే అని చెప్పడంతో ఇక ఖచ్చితంగా పూజ హెగ్డే నన్నే హీరోయిన్గా తీసుకుంటారు అని అనుకొచ్చారు. కానీ మరి అది ఫెయిల్ అయిందని చెప్పాలి. రాజమౌళి ఏదైనా సినిమా తీశాడంటే చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు తెచ్చుకునే విధంగా మోస్ట్ వాంటెడ్ సినిమాగా ఉంటుంది ఖచ్చితంగా. ఈ నేపథ్యంలో మరి మహర్షి సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీసిన పూజా హెగ్డే మరి ఈ సినిమాలో నేను మహేష్ బాబుతో ఖచ్చితంగా నటిస్తానేమో అని అనుకొచ్చింది. కానీ రాజమౌళి పేల్చిన పెద్ద బాంబుకి వెళ్ళిపోయి ఎక్కడో పడిందని చెప్పాలి పూజా హెగ్డే. ఇప్పుడు SSMB 29లో కనీసం సైడ్ పాత్రలైనా ఇస్తారని అనుకుందట. కానీ ఇక రాజమౌళి విషయాలు చూస్తే, తానిచ్చే అప్డేట్స్ చూస్తే నన్ను అసలు తీసుకునే విధంగా లేరు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబుతో నాకు నటించాలని ఎప్పటి నుంచో ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట పూజా హెగ్డే. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.